Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో దేని గురించి ఆలోచించకుండా ఈ సాయిని తాకు. నీకు లక్షల్లో 10 మందికి మాత్రమే ఈ అవకాశం దక్కుతుంది. తప్పకుండా నన్ను తలుచుకుని నన్ను తాకు బిడ్డ. ఈ sai అనుగ్రహం నీకు కలిగింది అంటేనే ఇది వినగలుగుతున్నావు. నీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో విని తెలుసుకో. రేపటికల్లా మంచి సమయం ఆరంభమవుతుంది. నీ మనసు ఆనందపడేలా మంచిగా తెలివిగా నీకు అంతా మంచే జరుగుతుంది. ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చేయాలి అనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ప్రారంభించు. నీ వెంట ఈ sai ఉండగా నీకు ఏది జరగనివ్వను. నీకు ఉండే దిగులంతా తీర్చి ఆనందం కల్పిస్తాను. నువ్వు నా బిడ్డవు కదా, ఇక నువ్వు కన్నీరు పెట్టనవసరం లేదమ్మా. నువ్వు అనుకునేది జరిగే తీరుతుంది. ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అనుకునేవారు కూడా ఉన్నారు తల్లి. వాళ్ళను గుర్తించు. కానీ వాళ్ళ నుంచి నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా ఈ sai ఉన్నాను. అది విషయం వారికి తెలియదులే. నీకు ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను. నీకు చీకటి ఆటంకాలు అవేమీ లేకుండా వెలుతుర్ని అందిస్తాను. ధైర్యంగా ఉండు. నన్ను మీరు ఎవరు కూడా ఏమీ చేయలేరు. నీకున్న బాధలు కనిపించకుండా చేయటానికి ఎప్పుడు కూడా నేను నీ దగ్గరలోనే ఉంటాను. ఇక దేనికోసము నువ్వు దిగులు బాధ వద్దు. నీ పేరు ప్రతిష్టలు సిరి సంపదలు కల్పిస్తాను. ఇక ఏ కొరత లేకుండా జీవిస్తావు. నువ్వు అనుకునేది చాలా రోజులుగా తీరని కోరిక ఉంది కదా, అది తప్పక తీరబోతుంది. దిగులు వద్దు బిడ్డ. నీ పోరాటకాలం ముగిసిపోయింది. ఇక ఎలాంటి ఆటంకం లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నీకు ఒక అతిశయ అద్భుతం కలగబోతుంది. నువ్వు నన్ను తలుచుకోకుండా ఉండవద్దు. నన్ను తలుచుకున్నావు అంటేనే నీకు అదృష్టం కలిగింది అని అర్థం. నీకు మంచి జరగనివ్వకుండా చూసే వాళ్లకు ఈ sai నేను వాళ్ళని చూస్తాను. అలాంటిది ఎలాంటి ఎదురు దెబ్బలు నీకు లేకుండా ఎవరు ఏది చేసినా నీకు తగలకుండా చేస్తాను. నీ దగ్గర ఏదో ఒకటి మాట్లాడి నీవు నువ్వు కష్టపెట్టి సంతోషపడేవారు కూడా ఉన్నారు. వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీ జీవితం ఏర్పరుస్తాను కదా. నిన్ను ఏడిపించే వారికి మంచి సమాధానాన్నే ఇస్తాను. సదా నన్నే స్మరించే నా బిడ్డవైన నీకు నీ మనసులోనే నేను ఉన్నాను. నా పూజలు జరిగే నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాను. నీకు కష్టం, నీ ఇంట్లో దరిద్రం అంతా తరిమి కొట్టేస్తాను.
జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉండొద్దు. ఆనందమైన జీవితాన్ని నువ్వు మర్చిపోతావు. దిగులు చెందకుండా ఈ సాయిని నమ్మి అంతా మంచే జరుగుతుంది అని ధైర్యంగా ఉండు. అన్ని సమస్యలు తీర్పు అనేది ఇస్తాను. ఆనందంగా జీవిస్తావు. అది ఈ sai నీకిస్తున్న సత్యవాక్కు. నమ్మకంతో ఎప్పుడూ కూడా వృధా పోకూడదు, వృధా పోదు కూడా. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది తప్పు ఏది సరైంది అని తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావు తల్లి. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. వ్యతిరేక ఆలోచనలు నీ మనసులో చోటు చేసుకొనివ్వద్దు. నీకు అండగా నీ బాబా ఉన్నాను. నీ జీవితంలో కష్టం, నష్టం, చేదు, మంచి, దుఃఖం, సుఖం, సంతోషం అన్నీ కలగలిపి ఉంటాయి. వాటన్నిటినీ నువ్వు దాటాల్సి వస్తుంది. మంచి ఉంటే చెడు ఉంటుంది, చెడు దాటాక మంచి వస్తుంది. జీవితం అంటేనే ఇదే. నీ మనసును దీనికి అనుకూలంగా పక్వపరుచుకోవాలి. అందరితో ప్రేమగా ఉండాలి. అలాగే ప్రేమ కోసం ఎవరికీ బానిసగా ఉండవద్దు. నీ భవిష్యత్తుని నీ బాబా మంచిగా తీర్చిదిద్దుతాను. ఈ sai నీతోనే ఉంటాను కాబట్టి నీకు ఎలాంటి కష్టము, బాధ అనేవి ఇక ఉండవు. ఈ లోకంలో భయపడితే ఈ జనం భయపడుతూనే ఉంటారు. అలాంటప్పుడు భయంగా ఉందని పారిపోవద్దు. బాబా అనగానే నీకు నేను అండగా ఉంటాను కదా, ఎల్లవేళలా నీకు అతి దగ్గరలోనే ఉంటాను అని మరవద్దు. నువ్వు sai అని పిలిచే పిలుపుకు బందీని అవుతాను. ఆ పిలుపులోనే నీకు సమాధానం కూడా కల్పిస్తాను. నిజాయితీగా ఉన్న నీ ప్రతి ప్రార్థనను నేను స్వీకరిస్తాను తల్లి. కష్టం వచ్చినప్పుడు నీకు ఇంట్లో కొలువై ఉంటాను. నన్ను ప్రార్థించే వారిని నేను కాపాడుకుంటాను. ఎంతో కాలం నుంచి నన్ను వేడుకుంటూ ఉన్నావు. నాకు సాయంగా ఉండు బాబా అని నన్ను తలుస్తూ ఉన్నావు. నీ కోరికలు తీరలేదని నా దగ్గర మొరపెట్టుకుంటూ నీ బాధను వెళ్ళగక్కుతున్నావు. ఈ ఆలస్యం కూడా నీ మంచి కోసమే అనుకో. నా నామస్మరణ చేసే నా బిడ్డవైన నీకు నేనున్నానమ్మా. నా sai నన్ను వదలలేడు అని నమ్మకంగా ఉండు. నీ చేయి నేను ఎప్పుడు విడవను కదా. నీకు ఒక మాట ఇస్తున్నాను. రాబోయే గురువారంలోగా ఈ sai నీకు కావలసిన అద్భుతాన్ని అందిస్తాను బిడ్డ. నీ సమస్యలన్నిటికీ తెరపడేలా చేస్తాను. నిన్ను చూసి హేళన చేసిన వారు, నిన్ను చూసి చిన్న చూపు చూసేవారు అందరూ కూడా తలదించుకొని పారిపోతారు. ఎవరి దగ్గర నిన్ను తక్కువ కానివ్వనులే, మంచి ఎత్తులోనే ఉంచుతాను. నా దగ్గర ప్రశాంతంగా కూర్చో. నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని మనసులో నిలుపుకొని మంచి ఆలోచనతో ఉండు. మంచి నీ చెంతనే ఉంటుంది. ఇక జరిగిపోయేవన్నీ వదిలేసి కొత్త జీవితం తప్పక వస్తుంది. దాని గురించి ఆలోచిస్తూ ఆనందపడు.
నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలనుకోవడం కాలం నీకు అనుకూలంగా మారుతుంది. తప్పకుండా ఈ మాటలు గుర్తుంచుకొని ధైర్యంగా ఉండు. ఈ sai వరాలన్నీ నీకు అందిస్తాను. ఇక ప్రశాంతంగా నిద్రపో. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.